ప్రస్తుతం టీడీపీలో ఉన్న మంత్రులకు కంటి మీద కునుకు లేకుండా చేశారు Chandrababu నాయుడు గారు. ఎందుకంటే ఆయన ర్యాంకులు ఇచ్చారు ఒక రకంగా. అసలు ఈ ర్యాంకులు గోల ఏంటి అని, ర్యాంకులు ఇచ్చి తప్పు చేశారా అసలు? ఎందుకు ఇప్పుడు అప్పుడే ర్యాంకులు? వాస్తవానికి ఇంకా పట్టుమని సంవత్సరం కాలం కూడా పూర్తి కాలేదు. ఇంకా అసలు మంత్రుల పనితీరు అసలు ఇంకా ఎక్కడ స్టార్ట్ అవుతుంది, అసలు మంత్రులు పనిచేయనోడు ఎక్కడ స్టార్ట్ చేశారు అనేది కూడా ఒక చర్చ. కాకపోతే మంత్రుల ర్యాంకులు ఇదిగో అని చెప్పి ఎనిమిది నెలల పాలనకు సంబంధించి ప్రకటించేశారు. నిజానికి ఇదొక మంచి ప్రయత్నమే అనేది ఎవరేమిటి అనేది కూడా తెలుసుకోవడానికి బాబు గారు ఎప్పటికప్పుడు ప్రయత్నాలు చేస్తుంటారు అనేది ఇందులో. ఎందుకంటే Chandrababu ఎటువంటి వివక్ష లేకుండా పారదర్శకంగా ఈ ర్యాంకులు ప్రకటించారు అనేది, ఎందుకంటే జవాబుదారీతనం పెరగాలి అని, అలాగే మంత్రులు కూడా అలర్ట్ కావాలి అని ఇదంతా చేశారు బాబు గారు అనేది. కానీ తక్కువ ర్యాంకులు వచ్చిన వాళ్ళు టెన్షన్ పెరిగిపోతుంది, మీ బా మేము బాగా పనిచేయడం లేదా, ఇలా అయితే మాకు జనంలో పార్టీలో పార్టీ జనంలో ఇబ్బందులే అని చెప్పి తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఒక రకంగా ఇప్పుడు అంటే విద్యార్థులు ఎలా అయితే ఫీల్ అవుతారో బాధపడతారో నాకు ర్యాంక్ తక్కువ వచ్చిందని, అలా మంత్రులు కూడా ఇప్పుడు ఫీల్ అయిపోతున్నారట. తాము కష్టపడి పనిచేస్తున్నాం కానీ ర్యాంకులు చూస్తే ఇలా వెనకబడిపోయాయి అనేది. దీనికి కారణం ఏంటంటే ఎందుకు తక్కువ అన్ని ర్యాంకులు అంటే ఫైల్ క్లియరెన్స్ పెండింగ్. ఏ ఏ శాఖలో ఎక్కువ ఫైల్ పెండింగ్లో ఉన్నాయో క్లియర్ అవ్వకుండా వాళ్ళకి తక్కువ ర్యాంక్ ఇచ్చారు. ఫైల్ క్లియర్ అవ్వకుండా పెండింగ్లో ఉన్నాయంటే వాళ్ళు పని పని సరిగ్గా చేయట్లేదని, అంతే కొలమానం. అంతకు మించిన కొత్త కొలమానం ఏమీ లేదు ఇందులో. కాకపోతే ఇక్కడి నుంచి అయినా పరుగులు తీయాలి, వాళ్ళు పని చేయాలి అనేది Chandrababu నాయుడు గారి ఆలోచన. కాకపోతే వాళ్ళు ఏంటి, నిజంగా మంత్రుల మీద ఒత్తిడి ఉంటుందా, ఆయా శాఖల్లో ఒత్తిడి ఉంటుందా, ఒత్తిడి వల్లే ఫైల్ క్లియర్ అవ్వట్లేదా ఏంటి అనేది ఆ కారణాలు కూడా తెలుసుకోవాలి అనేది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మంత్రుల్లో టెన్షన్ అయితే పెరిగింది, టెన్షన్ పెరిగిపోతుందంటే రోజు రోజుకి ఈ ర్యాంకులు చూసిన తర్వాత. ఇప్పటికే ఏ ఎనిమిది నెలలకి ఇలాగ ఉంటే రేపొద్దున ఏడాదో రెండేళ్ళు అయిన తర్వాత మా పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. ఆ సాకు చూపించి రేపొద్దున మమ్మల్ని పక్కన పెట్టి మా స్థానంలో కొత్త మంత్రులకు అవకాశం ఇస్తారా అని ఆలోచించే వాళ్ళు కూడా లేకపోలేదంటే ఏది ఏమైనా మంత్రుల పనితీరు మెరుగుపడడానికి ఈ నిర్ణయం తీసుకున్నారు Chandrababu గారు అనేది. కాకపోతే మంత్రుల్లో మాత్రం ఇప్పుడు ఆ టెన్షన్ పెంచేసింది ఈ ర్యాంకుల వ్యవహారం.